తిరుప్పావై 29వ పాశురం. Welcome back to my channel Sri Darshanam. స్వామివారిని శరణాగతి చేసి వేడుకుంటే జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. ఆండాల్ తిరువడిగలే శరణం.
வித்தும் சிறுகாலே வந்தென்னை சேவித்து உன் போத்தமரடியே போத்தும் பொருள் கேளாய். பெத்தம்மே தும்முன் குலத்தில் பிறந்து குத்தைவல் எங்களை கொள்ளமால் போகது. இத்தை பறை கொள்வ நன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏலேலு பிறவிக்கும் உந்துன்னோடு உத்தோமே யாவோனம் உனக்கே நாமால் செய்யோயம் மத்தை நம் காமாங்கள் மாத்து ஏலோரெంబావాయ్.
భావార్థము: ఈ పాశురంలో ఆండాల్ అమ్మవారు గోపికలతో కలిసి శ్రీమన్నారాయణుని వేడుకుంటూ ఇలా చెబుతుంది. ఓ నారాయణ, మేము నీకు సేవ చేయడానికే పుట్టాము. మా జీవితంలో నీ సేవ తప్ప ఇంకేమీ అవసరం లేదు. మాకు స్వర్గం కావాలి అని కాదు, సంపదలు కావాలి అని కాదు, నీ పాదసేవలో లీనమై ఉండడమే మా కోరిక. జన్మ జన్మాలకు నీ దాస్యమే మాకు మేలైన వరం. ఈ పాశురం యొక్క అసలు తాత్పర్యం, భక్తికి ఫలితం కూడా కోరకుండా భగవంతుని సేవని లక్ష్యంగా చేసుకోవాలి. నిష్కామ భక్తి, ఏ కోరికలు లేని భక్తి ఎంత గొప్పదో తెలియజేస్తుంది. భగవంతుని దగ్గర అడగాల్సింది ఆయన అనుగ్రహం మాత్రమే, భౌతిక సుఖాలు కాదు. నిజమైన భక్తుడికి భగవంతుని పాదసేవయే స్వర్గం. ఇక ఈ పాశురం మనకు నేర్పేది, నీవే మా లక్ష్యం, నీవే మా మార్గం, నీవే మా జీవితం అనే సంపూర్ణ శరణాగతి భావం. తిరుప్పావై 29వ రోజు పాశురం సమాప్తం. జై శ్రీమన్నారాయణ.